అండ్ అంటే pawan kalyan గారి గురించి ఏ సభలో అయినా ప్రజల తరపు నుండే మాట్లాడుతారు, అది మనకు తెలిసిందే. బట్ రీసెంట్గా అయితే కొంచెం చాలా అగ్రెసివ్ అయ్యారు. ఒక డైలాగ్ కూడా వాడారు. సో జగన్మోహన్ రెడ్డి నిన్ను పాతాళానికి తొక్కకపోతే అనే ఒక వర్డ్ వచ్చింది. అంటే ఇలాంటి వర్డ్స్ వాడడం కరెక్ట్ అనిపించిందా మీకు?
జగన్మోహన్ రెడ్డి వాడే భాష, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రంలో రాకముందు ఏనాడైనా ఇటువంటి భాష కానీ, ఇటువంటి భావోద్వేగాలు కానీ, ఇటువంటి ఎమోషన్స్ కానీ ఏ రోజైనా ఉన్నాయా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆనాటి రాజకీయాలు వేరు, ఆనాటి రాజకీయ విలువలు వేరు, ఆనాటి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులకున్న వ్యక్తిగత గౌరవాలు వేరు.
ఉమ్, అవును. ఉమ్,
కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి వ్యక్తిగత గౌరవం ఏముంది?
ఉమ్,
అంటే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు మనిషి అని అనుకుంటే చాలా పొరపాటు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దిగమింగి ఈరోజు ఒక లూటీదారుడు, ఒక అండర్ వరల్డ్ డాను కన్నా, దావూద్ ఇబ్రహీం కన్నా ఈరోజు ఆయన ప్రవర్తిస్తూ ఉంటే ఏ రకంగా అతని గౌరవభావం ఉంటుంది అతని పైన?
ఉమ్,
ప్రజాస్వామ్యవాదులకి ఏ రకంగా ఉంటుంది?
ఉమ్,
నీతిపరులకి, నా నిజాయితీతో పనిచేసేటువంటి వ్యక్తులకి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి మీద గౌరవభావం ఉంటుంది?
ఉమ్,
మన గ్రామంలో చిన్న చిరు దొంగతనాలు చేసేవాడి మీదే కాస్త గౌరవభావం తగ్గుతూ ఉంటుంది కదా.
అవును.
అంటే సైకిల్ దొంగతనం చేసేవాడే దొంగ, కానీ ఈ రాష్ట్ర ప్రజల తాలూకా రక్తాన్ని, స్వేదాన్ని దొంగిలించినటువంటి జగన్మోహన్ రెడ్డి దొంగ కాదా?
ఓకే.
అటువంటి దొంగ వ్యక్తుల మీద ఏ రకమైన భావన ఉంటుంది?
ఉమ్,
అందుకనే మీరు చూడండి, ప్రజల్లో కూడా ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని మర్యాదగా మాట్లాడుతున్నారా?
ఉమ్,
జగన్మోహన్ రెడ్డికి ఓటేసినటువంటి వ్యక్తులు, ఓటైన వాడు ఎలాగ మాట్లాడు, ఓటేసినటువంటి వ్యక్తులే ఈరోజు మేము మీడియా ద్వారా చూస్తున్నాం.
అవును.
చెప్పులతో కొట్టుకున్నవాడు ఒకడు, అసహించుకున్నవాడు ఒకడు, కాంటి చుమ్మేసేవాడు ఒకడు, అనేక రకాలుగా చూస్తున్నాం.
ఉమ్, <laughs> అవును.
వాళ్ళకి ఎవరైనా చెప్తే వాళ్ళైనా రాజకీయ నాయకులా?
ఉమ్,
కాదే. ఇది ప్రజల తాలూకా ఫీలింగ్స్, ప్రజల తాలూకా బాధలు అవి, ప్రజలు పడుతున్నటువంటి నరక యాతనది.
ఉమ్, అవును. ఉమ్,
ఆ నరక యాతన్ని బరస్ట్ చేసుకోవడం కోసం ఒక్కొక్కసారి ఎమోషన్స్తో మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్,
ఈరోజు pawan kalyan గారి కోసం మరి ఇదే జగన్మోహన్ రెడ్డి చిన్న పిల్లల సభలో అమ్మఒడిస్తా అని చెప్పి పిల్లల్ని తీసుకొచ్చి సభలో కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి భార్యల విషయంలో పెళ్ళాలని చెప్పి మాట్లాడడం ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి అది కరెక్టా?
అదే.
అది ఒక ముఖ్యమంత్రి పిల్లలు ఉన్నటువంటి సమావేశంలో మాట్లాడేటటువంటి మాటలేనా అది?
ఉమ్, ఉమ్,
అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి ఆ గీత ఏదైతే ఉందో ఎప్పుడో చెరిపేశాడు.
ఉమ్, ఓకే.
ఈ మాట మేమండంలా, ఈరోజు తన సొంత
అవును. అవును. శర్మిల.
చెల్లి జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియాలో నా పైన, నా భర్త పైన విపరీతంగా మాటలతో చెప్పలేనటువంటివి ఈరోజు మా పైన చేయిస్తున్నాడు అని కంటతడి పెట్టుకుని తన సొంత చెల్లి చెప్తే ఇంకింతకన్నా మీకు నిదర్శనం ఇంకేం కావాలి?
అవును. ఉమ్, ఉమ్,
సొంత బాబాయినే బాత్రూంలో మడ్ర గొడ్డల పోటుతో మడ్ర చేసి ఉదయం 10 గంటల వరకు గుండెపోటని చెప్పినటువంటి ఆస్కార్ అవార్డుకి పంపించదగినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, ఉమ్,
ఇటువంటి వ్యక్తిని చూసి ఏ రకంగా ప్రజలకు కానీ వ్యక్తులకు కానీ గౌరవభావం వస్తుందో మీరు చెప్పండి.
అవును.
ఏ రకంగా వస్తుందో చెప్పండి.
మరి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.